పరిశుద్ధాత్మ నువ్వు పొందుకున్న వెంటనే, పరిశుద్ధాత్మతో నింపబడిన వెంటనే నీలో ఉన్న ప్రతి మురికి కూడా, నీలో ఉన్న ప్రతి విధమైనది కూడా బయటికి పోయి నువ్వు నీతిమంతుతలో స్థిరముగా నిలిచి ఉండడానికి పరిశుద్ధాత్మను పొందుకుంటావు. అందుకని అంటున్నాడు, వాక్శక్తి వారికి అనుగ్రహించి. ఏ శక్తి అనుగ్రహించి? వాక్శక్తి. బైబిల్ గ్రంథంలో పేతురు మనకు కనబడుతూ ఉంటాడు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారిని సిలువకు అప్పగించబడిన తర్వాత ఆయన వెంబడించిన వారి శిష్యులందరూ కూడా తలకోదారి వెళ్ళిపోయారు. ఎవరు కూడా లేరు, ఎవరు కూడా లేరు. పేతురు దేవుడు ఒక మాట చెప్తున్నాడు, పేతురు నీవు నన్ను ఎరుగువని ఏం చేస్తావు? అబద్ధం ఆడతావు అని దేవుడు చెప్పినా కూడా పేతురు ఏమన్నాడు? అవసరమైతే నీ కొరకు నేను ఏదైనా చేస్తాను, కానీ నిన్ను నేను ఎరుగునని మాత్రం, అబద్ధము మాత్రం నేను ఆడను అని చెప్పాడు. ఒక చిన్న పాప అంటుంది, నువ్వు నజరేయుడైనా యేసయ్యతో కూడా తిరిగిన వాడివే కదా అంటే, ఆయన ఎవరు నాకు తెలీదు అని చెప్పిన ఆయన ఎప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు వారి మధ్యలోంచి లేడో, ఆయన సమాధికి వెళ్ళిపోయాడో, వెళ్ళిపోయిన తర్వాత శిష్యులందరూ కూడా తలకోదారికి వెళ్ళిపోయారు. అంటే వారిని జత చేసే వ్యక్తి, వారిని నడిపించే నాయకుడు వారికి దూరమైనప్పుడు ఒక్కొక్కరు కూడా ఒక్కొక్క రీతిలో వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి వారి సమాధానం లేకుండా, శాంతి లేకుండా వారు జీవిస్తూ ఉన్నారు. ఎప్పుడు యేసు క్రీస్తు ప్రభువారు మరణించి తిరిగి లేచిన తర్వాత భయపడుతున్న వారి దగ్గరికి వచ్చి మీకు సమాధానము కలుగునుగాక అని చెప్పిన తర్వాత వారందరూ కూడా 120 మంది మేడగదిలో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఆకాశము తెరవబడి వారి మీద దేవుని యొక్క అగ్ని దిగి వచ్చిన వెంటనే అప్పటి వరకు చిన్న పాపను చూసి ఆయన ఎవరో నాకు తెలీదు అని చెప్పిన పేతురు ప్రసంగించడానికి కారణం ఏమిటంటే, పరిశుద్ధాత్మను పొందుకున్న వెంటనే లోకపు మురుకు బయటకు పోయింది. భయము కలిగించే మురుకు బయటకు పోయింది, లోకపు మురుకు బయటకు పోయింది, భయాన్ని కలిగించేది బయటకు పోయింది. యేసు ప్రభుని కూడా తిరిగితే కనుక మీరేదో చేస్తారు అని ఆలోచన కలిగించే ఆ మురుకు పోయింది. ఇప్పుడు